హాయ్, ఈ వీడియోలో మనం brahmakamalam పువ్వు ఎలా వికసిస్తుందో చూడొచ్చు. ఈ brahmakamalam పువ్వు మ్యాక్సిమం నైట్ టైంలోనే ఇలా వికసిస్తూ ఉంటుంది. మీకు ఈ మొక్క కావాలి అంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంది, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. brahmakamalam పువ్వు పూసిన రోజు ఇలా హారతి ఇస్తారు నైట్ టైంలో, ఇలా పసుపు కుంకుమ వేసి. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ పుష్పం. ఈ brahmakamalam పువ్వుని శ్వేతకమలం అని కూడా అంటారు. ఈ పువ్వు కేవలం కొన్ని గంటలు మాత్రమే వికసిస్తూ ఉంటుంది, అది కూడా రాత్రి పూటనే వికసిస్తూ ఉంటుంది. ఈ కమలం మన మనసులో ఉండే కోరికలను కూడా తొందరలో తీరుస్తూ ఉంటుంది. దీన్ని దర్శనం చేసుకున్న వాళ్ళ కోరికలు త్వరగా నెరవేరుతూ ఉంటాయి. సో మీ కోరికలు కూడా త్వరగా నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒకటే పువ్వు పూసింది, కానీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ ఈ ఫోర్ ఫ్లవర్స్ వచ్చేసి మాకు జూలైలో పూసావి. చూడండి, సేమ్ జూలైలో కూడా మేము ఇలా పసుపు కుంకుమ వేసి దీపాధారణ చేసి ఉంటుంది. Please subscribe to my channel. Thanks for watching.